వెంకటేశ్వర స్వామికి జై, వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర స్వామికి జై, వెంకటేశ్వర స్వామికి ఎల్లమ్మ తల్లికి జై, వెంకటేశ్వర స్వామికి స్వామికి జై, వెంకటేశ్వర స్వామికి రేణుకెల్లమ్మ తల్లికి జై, వెంకటేశ్వర స్వామికి.
ఈరోజు మనము సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం కొత్త దొమ్మాట గ్రామంలో ఉన్నాం. మరి కొత్త దొమ్మాట సర్పంచ్ అభ్యర్థిగా పర్వతం చెంద్రయ్య గారు బరిలో ఉన్నారు. మరి బరిలో ఉన్న నేపథ్యంలో మరి ఈ గ్రామానికి తన వంతుగా ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నాడు, మరి ఈ గ్రామం ఎలా ఎలాగైతే ముందుకు సాగుతుందో, మరి తను గెలిస్తే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగిపిస్తా సాగిస్తాడో తన మాటలను అడిగి తెలుసుకుందాం మనం. చెంద్రయ్య గారు చెప్పండి, గెలిచిన పిదప గ్రామానికి ఏ విధంగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేయబోతున్నారు?
మా దొమ్మాట గ్రామం చాలా ఇబ్బందులు ఉన్నది. బస్సు సౌకర్యం లేదు, కొన్ని నీళ్ళు లేవు, కొన్ని దేవుని గుళ్ళు కూడా కట్టియాలని వెంకటేశ్వర దేవుని కమాను కూడా కట్టిస్తున్నా. దానికి మళ్ళా రెండోటి ఎన్నడో ముగ్గులు పోసి దాన్ని ఆపిన ఎల్లమ్మ తల్లి గుడి ఉంది. ఆ గుడి కూడా నేను కష్టపడి ఆ దేవునికి ఒక మేలు చేద్దామని గుడి కట్టిస్తున్నా. మా ఊళ్ళే సాక రజకులు ఉన్నారు. సాకల వాళ్ళ గుడి అంటే దేవుడు అంటే మా వాళ్ళ దేవతను కూడా కుల దేవతని కుంటకొమ్ము కాడ వాళ్ళకు నిగ్రహం చేసుకుంటామన్నారు. దాన్ని కూడా శీఘ్రంగా ఉంటా. మా ప్రతి ఒక్క కురుమలు కూడా ఒక ఎల్లమ్మ వాళ్ళకు బీరప్ప గుడి కావాలన్నారు. ఆ గుడికి కూడా నా వంతు సాయం చేసి వాళ్ళతో కలిసి అని చేద్దామనుకున్నా. ఒక బీట్ల ఒడ్డు నానిపోతున్నాయి, బస్తాలకు కూడా జర ఇబ్బంది అవుతుంది. రైతు వేదిక లెక్క ఇక్కడ పడే ఉండే దొమ్మాట పడే రైతు వేదికని గుర్జగుంట అవతలు వేసిండ్రు. ఇలా రైతులు పోవాలంటే ఇబ్బంది అవుతుంది. ఆ రైతు వేదిక లెక్క కూడా మేము ఇక్కడ కట్టించుకుందామని మా రైతులతో ఉన్నాం. ఇవాళ చదువుకునే పిల్లలు పాత దొమ్మాట కొత్త దొమ్మాట అని రెండు ఊర్లున్నాయి. ఆ పిల్లలకు బడికి పోదామంటే రోడ్డు బాగలేక జారి పడుతుండ్రు. ఆ తొవ్వ బాగలేదు. ఆ ఊరికి ఊరికి ఒక పూలు కట్టినాం. ఆ పూలు మీద బస్ సౌకర్యం అవుతుంది కాబట్టి ఆ కమాన్ కాడికి ఈ దొమ్మాట నుంచి ఆ దొమ్మాటకు నంగునూరు, ఆ కానపురం, సిద్దిపేటకు డిపో ఐదు గంటలకు ఖచ్చితంగా మాపడం రావాలి. తొమ్మిది గంటలకు బస్సు రావాలి మాకు, వస్తే మా బడి పిల్లలు చదువుకుంటారు. ఇలా ఈ బడి సౌకర్యం పోలేక ఈ బస్సు లేక కూడా బాధపడుతున్నారు. ఇవన్నీ చేస్తాను నేను ముందుకు వచ్చిన. ఖచ్చితంగా మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు కూడా ఖచ్చితంగా చంద్రన్న అంటే మాట తప్పడు, మడమే దింపడు. ఖచ్చితంగా ఏ బాధపడి అన్నిట్ల రాజకీయంలో ఎదిగినోడు ఎక్కడ పోయినా చేస్తాడని మొత్తం పూర్తిగా నా మీద వాళ్ళు నమ్మిర్రు. నమ్మినందుకైనా నేను వాళ్ళు రూపాయి నమ్మితే నేను రెండు రూపాయల పనిచేసి ప్రజలకు మేలు కలిగేటట్టు రోడ్ల సౌకర్యం కానీ, దేవుని గుళ్ళు కానీ, రైతు బంధు కానీ, ఆపద వచ్చినా సంపద వచ్చినా పేదలు ఎట్లుండాలి, చిన్నపాటిగా పంచాయతీ వచ్చినా అయ్యనీ దయాన్ని కూడా ఇట్లా పంచాయతీ పెట్టుకోవద్దు, మన ఊరు బాగుపడాలి అని అందరూ కూడా నేను చెప్పుదామని ముందుకొచ్చినా ఇది నేను ఖచ్చితంగా చేసి తీరుతా. నా ఊరిని బాగుపడగొట్టకుండా బస్సులు కానీ ఏది కానీ మా అక్కలకు, చెల్లెలకు, అన్నల, తమ్ములకు పాద పాదాన పదివేల వందనాలు. నన్ను భారీ మెజార్టీ గెలిపించుకుంటాం. మేము వెనక మాట తప్ప మడమ దింపమని మాట ఇచ్చినందుకు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆ సాయం నేను చేస్తా. ప్రజలు నాకు ఓటేస్తామని ముందుకొచ్చారు. ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుతా. జై వెంకటేశ్వర స్వామికి జై.
గ్రామంలో పేద వర్గానికి చెందిన ఉన్నారు కదా, జనాలు ఉన్నారు కదా, ఆ ప్రజల కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నీ వంతుగా ఏ విధంగా అందిస్తావు?
నేనా గవర్నమెంట్ ఏది ఉన్నదో ఆ గవర్నమెంట్ దగ్గరికి పోయి మా దొమ్మాట గ్రామంలో పేదలున్నారు, అంతా ఒక ఇబ్బందులలో కూడా చేయాలని నేను ముఖ్యమంత్రి ద్వారా ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వం దగ్గరికి పోయి నేను దండం పెట్టి కూడా నేను ఒక కళాకారునిగా నా అవార్డు నేను ప్రతి జిల్లాలలో కూడా పాటపాడినోని చంద్రన్న అంటే నన్ను దగ్గర తీసుకొని పనిచేస్తారు కాబట్టి నేను ఎక్కలేని అభివృద్ధి చేస్తా, నాకు ప్రజలు ఇస్తారన్న నమ్మకం ఉన్నది. ఎక్కడ పోయినా అన్నా అని మంచి మంచి ఆఫీసర్లకు అడిగే నాకు అవకాశం ఉన్నది కాబట్టి నా అవకాశం, నా తెలివి నా ఊరు మీద చూపించుకొని నేను గొప్పగా విజయం చేసిండు, ఒక దొమ్మాటని ముఖ్యమంత్రి ఊర్లోకి చేసిండని నాకు పేరు రావాలని నాకు అవకాశం వచ్చినందుకు, ఎస్సీ రిజర్వేషన్ వచ్చినందుకు, నా దగ్గర తెలివి ఉన్నందుకు వీళ్ళందరినీ నేను అన్ని విధాలుగా పేదలకు సాయం చేద్దామని ముందుకు వచ్చాను. నేను
పాత దొమ్మాట వరకు ఆ అటుగా మళ్ళా సిద్దిపేట ప్రాంతానికి వెళ్ళాలంటే బస్ సౌకర్యం లేదు. ఈ బస్ సౌకర్యం బస్ సౌకర్యం కోసం నువ్వు ఏ విధంగా కృషి చేస్తావు?
లేదు కాబట్టి పిల్లలు బడికి పోదామంటే ఇబ్బంది అవుతుంది, జారి పడుతున్నారు. ఇవాళ బస్సు వచ్చి మళ్ళీ రిటర్న్ మారిపోతుంది. ఎందుకు మారిపోతుంది అంటే బాట బాగాలేదని కమాన్ కూడా కట్టినాం. ఇవాళ రోడ్డు ఖచ్చితంగా ఎవరి ద్వారాకో పోయి ఒక మంత్రి దగ్గరికా, ఎమ్మెల్యే దగ్గరికా, ఎంపీ దగ్గరికా, ముఖ్యమంత్రి దగ్గర కూడా పోయి ఆ రోడ్డు మంచిగా చేస్తే మా ప్రజలు బడికి పోతారు.
గుండు పెట్టుకో, పైసలు పోతాయి. గుండు పెట్టుకో, గుండు పెట్టుకో.
పిల్లలు పొద్దుగాల తొమ్మిది గంటలు పోతే ఐదు గంటలకు ఒకసారి వేస్తే మళ్ళీ చదువుకొని వస్తారు. అక్కడ కాలేజీ ఉన్నది, డిగ్రీ కాలేజీ, ఆ కాలేజీ కట్టించారు కోట్లు పెట్టి, కానీ దానికి బస్సు లేక మాకు బాధపడుతున్నాం. ఇవాళ ఎవరు దొరకపోవాలని, ఒక తల్లిదండ్రులు దొరకపోవాలంటే కష్టం చేసుకుంటున్నాం, కూలి బతుకులు మావి కాబట్టి బస్సు వేస్తే చాలా మాకు అండదండగా ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
కొండ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి నీ వంతుగా ఏం చేయబోతున్నావు?
ఈ గైగు ఎలనాడో పుట్టింది, ఎక్కడి నుంచో నిలిచిండు దేవుడు. అన్ని ఊర్లో వచ్చి శ్రావణ మాసంలో వంటలు తిరిగిపోతారు. ఆడ పెద్దగా కరికలు పడుతుంది. ఇప్పుడు ఆ దేవుడు ఉందని కొంతమంది వెళ్తే గవర్నమెంట్ పడ్డది, గవర్నమెంట్ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు, వాళ్ళు పేదలకు ఇల్లు కూడా లేవు అయినా చేస్తుర్రు. అందుకనే ఈ మేను రోడ్డుకు కమాండ్ చేస్తే స్వామి ఉన్నాడు ఇక్కడ అని మొక్కుతారు. ఒకటి నేను పదిహేను లక్షల రూపాయలు పెట్టి ప్రజల సహకారం కూడా అందిస్తున్నారు. ప్రజల సహకారం చేస్తాం, దేవుడు అంటే వెంకటేశ్వర స్వామి గొప్ప అయినా కూడా నాకు ప్రజలు సహకారం ఇచ్చారు, కొంతవరకు మేలు చేస్తుర్రు, వాళ్ళు కూడా సిమిటిస్తుండ్రు, కట్టినోళ్ళే గొప్పోళ్ళు అని నాకు అన్ని కృషి చేస్తున్నారు. కాబట్టి ఘనంగా నేను చేపిస్తున్నా వెంకటేశ్వర స్వామిని.
గ్రామానికి బస్సు వచ్చేనా?
మా ఆయంలో వచ్చింది వచ్చింది అప్పుడు ఈ ఇక్కడ ఉంటే మర్రి మళ్ళీ వెనక మారిపోతుంది. ఇదే రోడ్డు సాప్ అయితే బ్రిడ్జి అట్నం, ఇది రోడ్డు సాప్ అయితే ఇక్కడ నుంచి పాత దొమ్మాట అని ఉంటుంది, ఆ దొమ్మాట, అర్ధంపట్ట, ఖానాపురం, నంగునూరు, సిద్దిపేట సీదా మళ్ళీ మరితే ఇట్లా వస్తుంది. కాబట్టి ఈ వెనుక మరిపోవద్దు. కానీ మా పిల్లలకు సౌకర్యం కావాలి, మా ప్రజల సేవ చేయాలి కావాలంటే ఆ బస్సు ఖచ్చితంగా సిద్దిపేటకు తీయాలి. రోడ్డు ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ పెట్టాలి. మా బడి పిల్లలు చదువుకుంటారు, ఆ డిగ్రీ కాలేజీ కాడికే పోతుంది కాబట్టి.
ఎక్కువ శాతం రైతాంగ రైతులే ఉంటారు. మరి రైతుల కోసం మీరు చేయబోయే సేవలు ఏ విధంగా ఉంటాయి?
ఆ రైతు బంధు ఖచ్చితంగా మా దొమ్మాట పేరు మీద వచ్చింది. మా దొమ్మాట పది ఎకరాల ఏడు ఎకరాల భూమి మా ప్రజలు మా పెద్దలు కొన్నారు, మా ఊరి గ్రామస్తులు. అలా ఒక బీటి ఒడ్లు అమ్ముకుంటున్నాం. ఆ రైతు వేదిక మా దొమ్మాట పడేదాన్ని ఎవరో తరలించకపోయి అటు గుర్జగుంట అవతల వేసిండ్రు. ఇవాళ దొమ్మాట పేరు పెట్టుకొని అట్లా రైతు వేదిక అక్కడ పోయింది. కాబట్టి ఏనాడు కానీ రైతులను ఇబ్బంది పెట్టొద్దు. కష్టపడి బతికిన రైతు, కన్నీరు తీసిన రైతుని బాధ పెట్టొద్దు. మా రైతులకు బండ్లు ఉండయి, సైకిళ్ళు ఉండయి, నడిచిపో ఉంటుంది. అందుకనే మాకు రైతు వేదిక, మాకు పెద్దమ్మ గుడికి బీట్ ఉన్నది, ఆ బీట రైతు వేదిక ఖచ్చితంగా కట్టి తీరాలి అని మేము గవర్నమెంట్ సపోర్ట్ చేసి కూడా అదొక సాయం చేస్తామని నా వంతున అనుకుంటున్నా.
వారికి రేషన్ కార్డులు కానీ ఇతరత్ర ఇందిరమ్మ ఇల్లు కానీ తదితర అసలు శాంక్షన్ అయినా? ఒకవేళ ఈ రేషన్ కార్డు రాకపోతే మీరు ఇప్పించే ఆరోగ్య ఆలోచన ఉందా?
కొంతమంది తిరగలేక కూడా పోలేక కూడా కొన్ని గ్రామ పంచాయతీ తరఫున ఈ బియ్యం కార్డు కానీ పింఛన్లు కానీ కొద్దిగా ఇబ్బంది పడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఎవరు పోయినా కానీ కొంతమంది రాజకీయం చేస్తే ఆడ ఎవరు ఎండిఏ వాళ్ళు, ఎంఆర్ఓ వాళ్ళు, సిఐఏ వాళ్ళు ఎక్కడైతే పని అయితే తెలియక కూడా ఉన్నారు. నేను అన్నిటికీ అండదండగా ఉండి ఆ బియ్యం కార్డు లేకున్నా, పింఛన్ లేకున్నా, ఒక ఇల్లు లేని పేదలకు ఇల్లు కట్టాలని కూడా ఇవాళ అలనాడు అన్నారు. ఏమన్నారు? ఇల్లు లేని వాళ్లకు జా కొని కూడా ఇల్లు కట్టిస్తామన్నారు. ఖచ్చితంగా ఆ విధానం కూడా కొంతమంది పేదలకు జాగున్నోళ్ళకి ఇల్లు కట్టియాలి. మా ఊరికి అన్ని సౌకర్యం వెనకబడ్డది కాబట్టి మా ఊరిని అభివృద్ధి చేసేదాకా నన్ను వీళ్ళు గెలిపిస్తుండ్రు, నన్ను ఊళ్ళోకి రానియరు. ఈ అభివృద్ధి పనులు చేసుకొస్తేనే నేను వస్తాను కూడా ప్రజల ముందు తీసుకున్నా. ఏ గవర్నమెంట్ అయినా నా దొమ్మాడకి పనులు చేయాలి మా ఊరికని నేను కోరుకుంటున్నా.
స్టేజ్ దగ్గర ఈ ఏదైతే కమాన్ ఉంది కదా, కమాన్ కట్టించాలని నువ్వు ఎందుకు అనుకున్నావు? అంటే నువ్వు సొంతంగా కట్టించాలనుకుంటున్నావా లేకపోతే ఎలక్షన్ పర్పసా?
నేను ఒక వెంకటేశ్వర గుడి అక్కడ ఉన్నది, మన కొమరేలి కాడ కమాను ఉంటే బాగా మంచి అట్రాజ్ అన్నది, దానిలేక చేద్దామని నా సొంతం అభియానంతోనే కొట్టినా కానీ ఈ ఓటాన్ని కట్టలే. కట్టే వరకల్లా వాళ్ళు కూడా చాలా మంది ప్రజల బాగున్నది, ఎంతమందో కడతామని వెనక జరిగిపోయారు. ఇవాళ చంద్రన్న వంతున ఎలక్షన్ రాకముందుకే కట్టిస్తాడంటే అక్కలు చెల్లెలు అన్నలు తమ్ములు కూడా ఈ విధానంగా సంతోషపడుతున్నారు. ఎలక్షన్ రాకముందుకే అది మొదలు పెట్టిండు. ఇవాళ ఎన్ని పనులైనా ఆయనతో సాధ్యమవుతుంది, మన ఊరు బాగుపడుతుందని అందరు నమ్మకం వేసుకున్నారు. కాబట్టి అది నేను అభివృద్ధి చేసినప్పుడే నాకు ఒక గొప్ప విలువ ఉంటుంది, చేసి తీరుతాను ముందుకొచ్చిన.
ఉంటుంది కదా, గ్రామంలో యువకులు చాలా మంది ఉన్నారు, వారికి మీరు ఇచ్చే సూచన ఏంటి? వారు చెడు మార్గంలో
ఇక్కడ యువకులు ఉన్నారంటే ఒకటే, మన పిల్లలు చిన్న పిల్లలు పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై పెళ్లి కాని పిల్లలు కూడా కొంతవరకు కొంత మత్తు పదార్థంలో ఖరాబ్ అవుతుండ్రు. వాళ్ళని కాలు మొక్కి కూడా మత్తు తాగొద్దు, అమ్మాయిని చూసుకోవాలి, రేపు కష్టం చేసి ఒక భార్యని తెచ్చుకొని సాదుకోవాలి, ఈ మత్తులో కూడా పోవద్దని కూడా నేను నా పిల్లలకు చెప్పుకుందామని నేను బాగా నా మనసు ఉన్నది. పిల్లల దయ గదవ పట్టుకొని కూడా ఒక తాతలక్క ఒక తమ్మిళ్ళక్క వద్దు బిడ్డ, ఈ మత్తు తాగొద్దు, మన చిన్న వయసు ఏ విధంగా కూడా నువ్వు అమ్మను అమ్మయ్యని చూస్తావు, ఏ విధంగా నీకు పిల్లల్ని ఇస్తారు సాదుకోవాలని కూడా పిల్లలకు నేను బుద్ధిగరించుకొని చెప్పుకుందామని నా మనసు ఉన్నది. అది
గ్రామంలో సీసీ రోడ్లు అంతలో లేవనుకుంటా. ఒకవేళ లేని పక్షంలో మీరు సీసీ రోడ్లకు వేయడానికి మీరు ఎంతో మీ వంతుకు ఎలా కృషి చేస్తారు?
కొన్ని శిశురోళ్ళు ఉన్నాయి, లేని జాగాలు కూడా కొన్ని మోరీలు లేవు, మోరీలు లేక నీళ్లు పెరాలు ఉంటున్నాయి. ఆ మోరీలు ఒకటి, ఆ శిశురోళ్ళు బాట జర హెల్ప్ చేసి మంచిగా ఒక అభివృద్ధి చేయాలి. ఎక్కడ మోరీలు అక్కడ చేయాలి, నీళ్లు కూడా ట్యాంక్ ఎక్కడికి ఒక ట్యాంక్ కూడా లేదు మాకు, ఒక ట్యాంక్ దొమ్మాట కావాలి. చాలా రోజులు ఈ మాట ఇచ్చారు కానీ ఎవరు పని చేయలే, నీతోనే అవుతుంది అంటే ముందుకు తీసారు కాబట్టి ఆ పని ఏ విధానంగా నేను ఎక్కడైనా కొట్లాడి చేద్దామని నా ఉద్దేశం.
మరి కొత్త దొమ్మాట గ్రామంలో పర్వతం చెంద్రయ్య గారిని గెలిపిస్తే ఆ ఈ గ్రామం అభివృద్ధి పదంలో ముందు నడుస్తుందా? మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పటి వరకు అయితే చంద్రయ్య ఎదిరిన కాంచి రోడ్ ఎక్కింది అయితే మా గ్రామానికి ఏది కావాలన్నా ఆయన సాధ్యమైనంత వరకు చేసి చేసి పెడతాడు తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు. ఇప్పుడు కూడా చేస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఆయన చేయగలుగుతాడు కూడా, ఎమ్మెల్యే తిరుగుతాడు, రాజకీయంగా కూడా జర ఎదిగినోడు. ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడని మాకు వంద శాతం గ్యారంటీ.
ఇప్పుడు మరి చంద్రయ్య పట్ల మీరు అభిప్రాయం ఏంది?
చంద్రయ్య పట్ల అభిప్రాయం ఏంటిదంటే, చంద్రయ్య ఎలక్షన్ రాకముందుకే అక్కడ కమాన్ మొదలుపెట్టిండు. దాన్ని తన తన సొంత నిధులతోనే మొదలుపెట్టిండు కాబట్టి ఎస్సీ వర్గానికి చెందిన చంద్రయ్యని గెలిపిస్తే మాత్రం ఊరు చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఆడ రైతు రైతుల కోసం ఇబ్బంది పడుతుర్రు బారదాని ఇట్లా వేసుకోవడానికి. అందులో కూడా ఒక షెడ్ వేపిస్తా అని ఒప్పుకున్నాడు. ఇక్కడ ఎల్లమ్మ తల్లి గుడి గుడి కూడా కట్టిస్తా అని ఒప్పుకున్నాడు. తర్వాత కురుమల్లకు వీరప్ప గుడి కాడ రేకులు వేపిస్తా, గుడి కట్టిస్తా అని ఒప్పుకున్నాడు. చంద్రయ్య భారీ మెజార్టీతో గెలిస్తే మాత్రం ఊరు చాలా డెవలప్ అవుతుంది, చాలా చాలా ముందుకు ముందుకు సాగుతుంది.
కిషోర్ రెడ్డి గారు, మరి ఈ పర్వతం చెంద్రయ్య అసలు గతంలో ఏనాడు ఏ పదవి
ఆశించలేదు,
ఆశించలేదు, ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కాబట్టి నా పెద్ద ఎస్సీ సామాజిక వర్గానికి ఛాన్స్ వచ్చింది కాబట్టి అతను బరిలో ఉన్నారు.
ఛాన్స్ వచ్చింది కాబట్టి దాన్ని వినియోగించుకోండి.
మరి బరిలో ఉంటే ఎస్సీ సామాజిక సామాజిక వర్గానికి ఛాన్స్ ఇస్తే మరి ఈ గ్రామము ఏ విధంగా ముందుకు వస్తుంది?
ఆయన పార్టీలతోటి సంబంధం లేకుండా ఊర్లో అన్ని వర్కులు చేస్తుండు, అందరితోటి కలిసిమెలిసి ఉంటుండు. ఆయన ఊర్లో ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్ కమాన్ కట్టిస్తుండు. అంద అన్నీ ఆయన ఒప్పుకున్న కాడికి వర్కులు చేస్తాడు, అన్ని పనులు చేస్తాడు. ఆయన మంచి మంచిగా ఉంటాడు, అందరినీ అది చేస్తాడు, అందరితోటి బాగుంటాడు.
చంద్రయ్యని గెలిపిస్తే ఎలా ఉంటుంది ఊరు?
చంద్రయ్యని గెలిపిస్తే ఊర్లో డెవలప్మెంట్ అవుతుంది, ఆయనతోటి పనులు అవుతాయి, ఆయన అనుకున్నవి చేస్తాడు, ఆయన ఆయనతోటి అన్నీ అవుతాయి.
వంద శాతం చంద్రయ్య.
పాటు ఇప్పుడు మహమ్మద్ హైదర్ గారు ఉన్నారు. మరి మహమ్మద్ హైదర్ గారు ఈ చంద్రయ్యని గెలిపిస్తే గ్రామము ఏ విధంగా ముందుకు ముందు ముందు మొదటి క్రమం మొదటి వరుసలో పయనిస్తూ హైదర్ని అడిగి తెలుసుకుని చెప్పండి.
అయితే మనకు ఊరికి రవాణా సౌకర్యం లేదు సరిగా. ఊరికి రవాణా సౌకర్యం ఫస్ట్ కావాలి. నేను గెలిపించుకుంటే ఊరికి సౌకర్యం కావాలి. ప్రజలకు కొంచెం ఇబ్బంది ఉంది, ఆ ఇబ్బంది లేకుండా ఉండాలి. మరి కొన్ని చెత్త రోడ్డు మీద ఉంది, ఆ రోడ్డు నీట్గా ఉండాలి. రోగాలు నొప్పికి ఆరోగ్యంగా ఉంటారు జనం, ప్రజలు. మరి ఇంకోటి అక్కడ గుడిది కమాన్ కడుతుర్రు, దాని గురించి సహకరిస్తున్నాం మేము అందరం కలిసి. మళ్ళీ ఇంకోటి ఇక్కడ వాగు చెక్ డ్యామ్ అని వేసారు, అది రాంగ్ వేసారు, దాన్ని కరెక్ట్ సరిదిద్దాలి. కొన్ని గుళ్ళు ఉన్నాయి పడిపోయినాయి, ఆ గుళ్ళకు సరి చేయాలి. కొన్ని దేవస్థానాలు ఉన్నాయి పాడిపోయినాయి, దాన్ని కరెక్ట్ చేయాలి అని అనుకరించి మేము బాగుపడతామని ఆలోచన చేస్తున్నాం.
మరి ప్రవీణ్ గారు, ఇప్పుడు ఈ పర్వత చంద్రయ్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పర్వత చంద్రయ్య ఇప్పుడు బరిలో ఉన్నాడు. మరి బరిలో ఉంటే ఈ గ్రామాన్ని తనదైన శైలిలో ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తాడు, మీ మాటలో చెప్పండి.
చంద్రయ్యని గెలిపించుకుంటే ఊరు బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఎవరు చిన్న పెద్ద అందరినీ కలిసి మెలిసి అన్న అయ్యా అనుకుంటూ వచ్చేటోడు. చిన్న పెద్ద అందరిని చూసుకుంటాడు. ఏ చంద్రయ్యతో ఏ పనులైనా ఎక్కడికి పోయినా చేసుకొని వచ్చేంత చంద్రయ్య దగ్గర ఉన్నది. అలాంటిది చంద్రయ్యను ఖచ్చితంగా భారీ మెజారిటీతోని మేము సర్పంచ్గా గెలిపించుకోబోతున్నాము. మా అందరి సౌకర్యంతో చంద్రయ్య ఖచ్చితంగా ఇలాంటి పనులకైనా సిద్ధంగా ఉంటాడని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామానికి చెందిన ఆర్ఎంపీ వైద్యులు రామ్ నరసయ్య గారు మనతో ఉన్నారు. మరి రామ్ నరసయ్య గారు, మీరు ఒక ఎడ్యుకేటర్గా ఇప్పుడు ఈ చంద్రయ్య గారిని గెలిపిస్తే గ్రామం ఏ విధంగా ముందుకు ముందు పద ముందు వరుసలో ఉంటుంది, ముందు క్రమంలో నడుస్తుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? అది
ఇస్తే మంచిగానే ఉంటుంది. మరి అన్ని పనులు చేస్తే బాగుంటుంది. మాకు మేము గుడి పూజారులం కూడా, వెంకటేశ్వర స్వామి గుడి పూజారులు. మాకు గుడికి ఏం అభివృద్ధి లేదు. గుడికి అభివృద్ధి చేస్తా అని ముందుకు వచ్చిండు. ఆడ కమ్మలు కట్టిస్తా అని మాట ఇచ్చిండు, పని స్టార్ట్ చేసిండు. ఆ విధంగా మనకు అన్ని పనులు మంచిగా చేసి మంచిగా చేస్తే ఆయనే గెలిపిస్తా అని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఈ గ్రామంలో వెలిసిన గైకొండ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది కదా, కొండ ఉంది కదా, మరి ఆ కొండ చుట్టూ పూర్తి స్థాయిలో ఆ అసలు ఎలాంటి ప్రహారీ కూడా లేదు, బండలు లేవు. ఎవరైనా యాత్రికులు భక్తులు వస్తే వండుకొని తింటే ఆ గాలి దుమారం వస్తే ఆ దుమ్మంతా అన్నంలో పడే పరిస్థితి ఉంది, ఘోరమైన పరిస్థితి ఉంది అక్కడ కొండ దగ్గర, ఆ గుడి దగ్గర. మరి ఈ ఈ వారికి వాటర్ సౌకర్యం కానీ, నీటి సౌకర్యం కానీ, బండ కానీ, బండలు కానీ, చుట్టూ ప్రహారీ గోడ కానీ ఇలాంటి నిర్మించే ఆలోచన నీకున్నా ఎలాగైతే సాధ్యపడుతుంది?
అది గైగుండ వెంకటేశ్వర స్వామి అంటే పెద్ద గొప్ప దేవుడు, ఎంతమందో ప్రజలు వస్తారు, దాన్ని ఎవ్వరు పట్టించుకోలేదు. ఒక మొక్కినోళ్ళకే ఒక మొక్కినోళ్ళకు పెద్ద ఎత్తున వరం ఇచ్చే దేవుడు.
ఉండే బాబు లేవడే.
అందరు మొక్కుతురు, దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి ఆడ చుట్టూరుగా ఆ దేవుని మరమ్మతు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఖచ్చితంగా సహకారం అందియాలి. ఆ చుట్టూరుగా బండలేయాలి. ఒక హైదరాబాద్ నుంచి వస్తారు, ప్రతి ఒక్క జిల్లా జిల్లాలో అక్కడికి వస్తారు. వాళ్ళకి వస్తే అక్కడ నీటి సౌకర్యం లేదు, మళ్ళా మరుగుదొడ్డి లేదు. ఆ మరుగుదొడ్లు కూడా వేయాలి, బండలు వేయాలి, అంతా అట్టున్నాయి. కానీ అందుకనే గవర్నమెంటు ఎంబడే ఆ దేవుణ్ణి చూసి ఖచ్చితంగా కొన్ని లక్షల పని పెట్టి అక్కడ బాత్రూములు, పాయకాలు, మళ్ళీ అటు పోయినా వంటలకు కూడా రూములు వేసి ఆ నీళ్ళ సౌకర్యం చేస్తే ఆ గొప్ప దేవుడు ప్రజలకు ఎంతో మేలు ఒలుపుతాడు. కాబట్టి ఆ దేవుని మరవకుండా ప్రతి ఒక్క గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అది ఖచ్చితంగా చేస్తే ఎక్కడి నుంచో దేవాలయం, పెద్ద దేవాలయం, దానికి జనం కదిలి వస్తారని మేము ఇప్పుడు కమాన్ కట్టినందుకు అక్కడ మరమ్మతు ఇవ్వాలి, మాకు పెద్ద ఎత్తున మేము చేస్తామని ముందుకు వచ్చినాం మా ప్రజలంతా అక్కడికి. అందుకనే ఇప్పుడు ఆ విధానంగా ఎవరు ముందుకు రాలేదు కాబట్టి వీళ్ళు ఏమో ప్రజలంతా ఏమంటారు, వెంకటేశ్వర కాడ గుడి కాడ మంచిగా అయ్యి ఖచ్చితంగా నేను గెలిపించి ప్రజలలో తోలుతున్నాం, అంతటా మేము అసెంబ్లీ పంపించడం పంపిస్తున్నాం, నిన్ను గెలిపిస్తున్నాం కాబట్టి గ్రామ పంచాయతీ కూర్చోబెడుతున్నాం కాబట్టి మా ఊరికి వెంకటేశ్వర స్వామి కాడ బండలేసి చుట్టవారు కూడా పెట్టి ఎంత పబ్లిక్ బాగా వస్తున్నారు కాబట్టి మరుగుదొడ్లు లేవు కాబట్టి అవన్నీ చేపిస్తాడు, నన్ను గెలిపిస్తున్నారు వాళ్ళు, నీతోనే అయితే నన్ను ముందుకు వచ్చి గెలిపిస్తున్నారు కాబట్టి అది ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి చేపించి పనులు చేస్తాను ముందుకు వచ్చిన.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.